రాష్ట్రంలో పేదవారికి ఆహార భద్రత కల్పించే లక్ష్యంతో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందంటూ ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్, ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్లు పేర్కొన్నారు. ఏలూరు రైతు బజార్లో కందిపప్పు బియ్యంలను రాయితీపై విక్రయించేందుకు ఏర్పాటు చేసిన విక్రయ కేంద్రాలను జాయింట్ కలెక్టర్ లావణ్య వేణుతో కలిసి ఎంపీ, ఎమ్మెల్యేలు ప్రారంభించారు. తొలుత ఎంపీ, ఎమ్మెల్యేలు జాయింట్ కలెక్టర్కు రైతులు, పలువురు ప్రముఖులు ఘనంగా స్వాగతం పలికారు. బహిరంగ మార్కెట్లో బియ్యం, కందిపప్పు వంటి వాటి ధరలు చుక్కలు తాకుతున్న నేపథ్యంలో వాటిని సామాన్యులకు అందుబాటులో ఉంచేందుకు రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. రాయితీపై బియ్యం, కందిపప్పు విక్రయించేందుకు రైతు బజార్లో ప్రత్యేక విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఏలూరు పత్తేబాద్లోని శ్రీ పొట్టి శ్రీరాములు రైతు బజార్లో ఏర్పాటు చేసిన బియ్యం, కందిపప్పు విక్రయ కేంద్రాలను ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్, ఏలూరు దెందులూరు ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్, జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం పేదల పక్షాన నిలుస్తుందన్నారు. ఇప్పటికే అనేక కార్యక్రమాలు అమలు చేశామని, ఇందులో భాగంగానే పేదలకు ఆహార భద్రత కల్పించే దిశగా నూతన ఆలోచనల ప్రకారం శ్రీకారం చుట్టామన్నారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే హామీలు అమలుకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణిలో ఆకాశాన్నంటిన నిత్యావసర ధరలను తిరిగి పేదవారికి అందుబాటులోకి తెచ్చిన ఘనత తమ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని చంటి అన్నారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ధరలను ఇష్టానుసారంగా పెంచిందన్నారు. బహిరంగ మార్కెట్ ధరలతో సంబంధం లేకుండా పేదలకు అందుబాటులో నిత్యావసర వస్తువులను ధరలు ఉండేలా ఏలూరు పార్లమెంటు పరిధిలో 6 స్టాల్స్ ఏర్పాటు చేసి విక్రయాలు ప్రారంభించినట్టు చింతమనేని పేర్కొన్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక పంపిణీ విధానాన్ని పగడ్బందీగా అమలు చేస్తుంటే కొంతమంది విమర్శలు, రాద్ధాంతాలు చేస్తున్నారని, సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా తీర్పును చూసి కూడా అటువంటి వారిలో మార్పు రాలేదంటే వారు ఏ స్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవచ్చన్నారు. జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి మాట్లాడుతూ ప్రభుత్వం వివిధ వర్తక సంఘాలతో చర్చించి బహిరంగ మార్కెట్లో 185 రూపాయలు ఉన్న కందిపప్పును రాయితీపై 160 రూపాయలకు, అలాగే స్టిమ్ రైస్ను 49 రూపాయలు, రా రైస్ను 48 రూపాయలకే అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. ఈ విక్రయ కేంద్రాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఓ ఆర్ఎస్ఎన్ రాజు, పౌర సరఫరాల సంస్థ జిల్లా manager M Manju Bhargavi, RDO NSK Khajavali, tahsildar Murarji, జిల్లా మర్చెంట్ ఛాంబర్ అధ్యక్షులు నేరెళ్ల రాజేంద్ర, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దువ్వెల జయప్రకాష్, దాల్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంటీవీ సత్యకుమార్, వేమ సురేష్, వంకాయల రామకృష్ణ, కొట్టు మనోజ్, నెరు వెంకట సుబ్బయ్య నాయుడు, సోమ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, నిత్యావసర వస్తువులన్నీ తగ్గిస్తాం, పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా చేస్తామని చెప్పి ఏదైతే చెప్పారో పేదవాడికి అందుబాటులో ఉండేటట్టుగా మరి మార్కెట్లో 180 రూపాయల దాకా కందిపప్పు ఉంటే 160 రూపాయలకే రైతు బజార్లో ఇవాళ నుంచి ప్రారంభించడం జరిగింది. అలాగే బియ్యం ఏదైతే 54 రూపాయలు ఉందో అది 48 రూపాయలకే మరి పేదవాడికి అందించడానికి, మధ్యతరగతి వాడు కూడా కొనుక్కోవడానికి అందుబాటులో ప్రతి ఒక్కరు కూడా రైతు బజార్లో ఏదైతే ఈ అందరికీ ఉపయోగపడేటట్టుగా సామాన్య మానవుడికి అందుబాటులోకి తీసుకొచ్చారో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చి మొన్న ఏదైతే అందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పారో, అలాగే ఏదైతే అన్నా క్యాంటీన్లు తెరవబోతున్నారో అన్నీ కూడా 100 రోజుల్లోనే అన్ని కార్యక్రమాలు నిర్వహించి రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరికీ కూడా ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రజలు అందరూ కూడా తెలుసుకున్నారు, మా మీద ఎక్కువ బాధ్యతను పెట్టారు. ఆ బాధ్యతను నెరవేర్చవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం అన్న పనులన్నీ కూడా 100 రోజుల్లోనే చేసి చూపిస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
కేవలం పేదవారిని దృష్టిలో పెట్టుకుని ధరలు నియంత్రించడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య ఇది.
లోగో దించండి కొద్దిగా. నా లోగో నాడు కొద్దిగా దించండి, నాకు కనిపించట్లేదు. ఆయన కనపట్లేదు.
బహిరంగ మార్కెట్లో పప్పు ధర 180 పైన ఉంటే మరి 162 రూపాయలకే అమ్మాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది.
ఏ వినయ్,
అదేవిధంగా బియ్యం కూడా 48, 49 రూపాయలకి కిలో ఇవ్వాలని చెప్పి మరి ఇక్కడ పత్తేబాదులో ప్రారంభించడం జరిగింది.
చిన్ని
ఇవన్నీ కూడా పేదవారికి అందుబాటులోకి రావటానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక కార్యక్రమాలు. మరి దీని మీద అనేక మంది అనేక విధాలుగా ప్రతి విమర్శ చేయటం పరిపాటిగా మారిపోయింది.
బాబు విన్లోగా దింపు.
ఉచిత ఇసుక ఇస్తున్నామంటే కూడా దాన్ని రాజకీయంగా రాద్ధాంతం చేయడానికి, వేరే రకంగా ఆపాదించడానికి మరి చేస్తున్నటువంటి మాటలన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. గమనించబట్టే మొన్న వచ్చినటువంటి ఫలితాలు దాని గురించే వచ్చాయని కూడా మేము భావిస్తున్నాం. మరి జేసీ గారు ఉన్నారు, ఇక్కడే ఎంపీ గారు ఉన్నారు, ముఖ్యంగా ఏలూరు ఎమ్మెల్యే గారు ఉన్నారు. రైతు బజార్లన్నింటినీ కూడా ప్రత్యేకంగా ఆధునీకరించాల్సినటువంటి అవసరం ఉంది. రైతు బజార్లోకి వస్తే నీళ్లు కానీ బురద కానీ అవ్వకుండా ఉండే విధంగా దానికి తగినటువంటి నిధులు మంజూరు చేసి మన యొక్క ఏదైతే కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ, మనం ఏమైతే చెప్పామో అవన్నీ కూడా అక్షరాల అమలు జరిగేటట్టుగా, ఎందుకంటే జేసీ గారి కంట్రోలే కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారితో మేము మాట్లాడి ఎమ్మెల్యే గారితో మీటింగ్ పెట్టించి వీటినన్నింటినీ కూడా తక్షణమే ఈ వర్షాకాలం లోపే ఆధునీకరించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తలకట్టు వాసు. తీయ ఏంటి మధు? ఏ ఫోన్ ఎవరిది? వాసు కిందకు దిగు. చూడు ఎలా
ఏమైనా మీడియా మిత్రుల దృష్టికి వస్తే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అధికారులకి మీకు చెప్పవలసిన బాధ్యత మీకుంది.
నీదా?
ఏమన్నా లోటుపాట్లు ఉంటే మా తరపు నుంచి ఉన్నా సరే లోటుపాట్లని మేము సరి చేసుకునేటువంటి అవకాశాన్ని మా అందరికి కూడా కల్పించవలసిందిగా మీ అందరికి కూడా కోరుకుంటూ సెలవు.
ఇవాళ దాల్ అయినా కానివ్వండి, దాల్ 181 రూపాయలు ఉంటే అది 160 రూపాయలు వేయడం కార్యక్రమం. అలాగే రైస్ 55 రూపాయలు ఉంటే 49 రూపాయలు రైస్ వేయడం కార్యక్రమం జరుగుతుంది. అంటే బేసిక్ ఫుడ్ రైసు, దాల్ ఇవి ఉంటే ఒక రేట్ తగ్గితే దీనివల్ల బీదోళ్ళకు కూడా మంచి పని జరుగుతుందని చెప్పి అసోసియేషన్ మెంబర్స్, మన హోల్సేల్ డీలర్ అసోసియేషన్ ప్లస్ వీళ్ళందరూ కూడా కలిసి ఏపీ చైర్మన్ ఆఫ్ కామర్స్ వీళ్ళందరూ కలిసి ఈ స్కీమ్ పెట్టడం జరిగింది. మంచిది. బీదోళ్ళకి ఎప్పుడు కూడా టీడీపీ పార్టీ అండగా ఉంటుందని చెప్పాము. అలాగే ఎన్డీఏ కూటమి అండగా ఉంటుందని చెప్పాము. అదే రకంగా ఇవాళ రేట్లు తగ్గించారు. అలాగే ఇవాళ క్యాంటీన్లు కూడా పెట్టబోతున్నారు. అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా రైతుకి మా పార్టీ రైతుల పార్టీ అని, బీదోళ్ళ పార్టీ, వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా అండగా ఉంటామని మీ అందరికీ తెలుపుకుంటూ, ఇంకా వచ్చే రోజుల్లో చాలా కార్యక్రమాలు మన బీదోళ్ళకు సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు తీసుకొని రావాలి ప్రతి ఒక్కటి కూడా వర్కౌట్ చేస్తున్నాము. అలాగే మేము ఇచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా ఈ వచ్చే రోజుల్లో ఇప్పుడు వైట్ పేపర్లు రిలీజ్ అవుతున్నాయి. ఆ వైట్ పేపర్లు అన్నీ కూడా జనాలకి నిజాలు ఏం జరిగిందో ఈ 5 ఏళ్లలో ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అదే రకంగా వచ్చే రోజుల్లో ప్రతి ఒక్క కార్యక్రమం ఏమేమి మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి ప్రతి ఒక్కటి మనము మన పార్టీ ఎప్పుడు కూడా చెప్పిన మాట ఎప్పుడు తప్పుకోలేదు. అదే రకంగా ప్రతి ఒక్క పని చేస్తామని చెప్పి మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం.